మీరేమైపోతారో అని భయపడ్డారు. వాళ్ళ సమస్య గురించి ఆలోచించడం మానేసి మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. నేను చచ్చిపోతే మా బామ్మ ఇబ్బంది పడకూడదు, నాకేమన్నా అయితే మా అమ్మ కష్టపడకూడదు, నా చెల్లెలు బాగా చదువుకోవాలి, హ్యాపీగా ఉండాలి, నా కూతురు, నేను ప్రేమించిన వ్యక్తి ఎవరూ పేదరికంతో బాధపడకూడదు అనుకున్నారు. డబ్బుంటే మీ ఫ్యూచర్ సేఫ్ అనుకున్నారు. దొంగతనం ప్లాన్ చేశారు. అదే హాస్పిటల్లో దేవుని కలిశారు.
అంటే ఇదంతా నీకు ముందే తెలుసా? మాకెందుకు చెప్పలేదు?
మీకు తెలియకూడదనే కదా వాళ్ళు ఇదంతా చేసింది. వాళ్ళ నిర్ణయాన్ని గౌరవించాను.
మరి ఇప్పుడెందుకు చెప్తున్నావు?
బామ్మ అమ్మ రివెంజ్ ఆపేద్దాం అంటున్నారు. అసలు రివెంజ్ లేకపోతే నాతో మీకేం పని ఉండదు కదా, ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. మళ్ళీ అనాథనైపోతాను బామ్మ.
నోరు మూయరా, ఏం మాటలు ఇవన్నీ? నిన్ను వదిలి మేమంతా ఎక్కడికి వెళ్తావురా? మాకంటూ ఎవరున్నారా?
వెళ్ళం, మేము ఎక్కడికి వెళ్ళం.
ఎవరు లేరు. దోమల బ్యాటుతో కొట్టి తరిమినా కూడా వెళ్ళం.
Just miss them. ఐదుగురు ఆడవాళ్ళు, వాళ్ళతో ఒకడు కరెక్ట్గా దొరికిపోయారనుకునే టైంకి ఫైర్ అలారం బ్రేక్ చేశారు. ఖచ్చితంగా డబ్బంతా వాళ్ళ దగ్గరే ఉంది. నా స్కెడ్యూల్స్ అన్ని క్యాన్సిల్ చేయి. వాళ్ళెవరూ నాకు తెలియాలి.
కానీ అలా దేవు, వాళ్ళందరినీ ఎక్కడని వెతుకుతాం? వాళ్ళకు సంబంధించి మన దగ్గర ఒక క్లూ కూడా లేదు.
రసూల్,
ఏంటి?
ఫుటేజ్
అతడే సార్.
ఖచ్చితంగా ఏటీఎం ఫుటేజ్ తీసుకెళ్ళింది వీడేనా?
ఆయనే సార్.
ఈ ఇమేజ్ని స్క్రీన్ షాట్ తీ, గూగుల్ ఇమేజ్లో సెర్చ్ చేయి, అడ్రస్ చెక్ చేయి.
Okay sir.
ఇంత అందం అనవసరంగా వేస్ట్ అయిపోతుంది.
వాడు చాలా ఇంటెలిజెంట్, తలుచుకుంటే మన ఇట్టే పెట్టేస్తాడు. లేట్ చేయకూడదు, అర్జెంటుగా ఇలా సీసీటీవీ ఫుటేజ్ డిలీట్ చేసేయాలి. యాస్టిస్గా ఇదే జరగచ్చు తెలుసా?
అవునవును, నువ్వు టైప్ చేసినట్టే జరుగుతుంది. మా బాబే ఎంత జాలిగుండో. ప్రియని కాల్చేటప్పుడు మాత్రం ఆగిపోయాడు చూసారా? ఎందుకు ఆగడమ్మా, వయస్సు. అమ్మాయి అందంగా ఉంది, ఆగుతాడు, కాల్చడు.
అది కుక్కర్ కట్టేయాలి, వెళ్ళాలి.
కట్టే.
ఏంటి బామ్మ నువ్వు? మీ అందరి కోసం నేను ఎంత చేశాను, కొంచెం కూడా హెల్ప్ చేయకుండా ఇరికిచ్చేస్తున్నారు.
ఇదిగో మేము సహాయం చేస్తున్నాం, నీకు అర్థం కావట్లా. నీ తాపత్రయం మాకు అర్థమైంది, దానికి అర్థమైంది కాబట్టి కుక్కర్ పక్కరంటూ అటుపక్క వెళ్ళింది. అది ఏంటంటే నేను చెప్తున్నా, అది కాదు, అదే.
సీసీటీవీ ఫుటేజ్ అర్జెంటుగా వెళ్ళి డిలీట్ చేయాలి ఇప్పుడు. ఊప్స్,
సంతూర్గాడు అలిగాడు. బొంగమూతి పెట్టుకున్నాను.
ఓ ఏమైంది సంతూర్?
ఎన్ని కాల్స్ చేశాను, ఎన్ని మెసేజెస్ చేశాను, ఒక్కదానికైనా రిప్లై ఇచ్చావా? It hurts.
Reply ఇచ్చే పొజిషన్లో నేను లేను.
ఏమైంది?
ఒక నెల రోజుల నుంచి నన్ను ఒకడు ఫాలో అవుతున్నాడు.
ఊప్స్,
ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి కమిట్మెంట్ ఇవ్వమని అడుగుతున్నాడు.
కమిట్మెంటా? ఇచ్చేసావా? Don't tell me please.
ఎలా ఇస్తా సంతూర్? ఒకసారి నీ కమిట్మెంట్ ఇచ్చేసాక ఇంకొకటి.
Oops,
వాడికి మన ఇద్దరి మీద డౌట్ వచ్చేసింది. చెక్ చేసుకోవడానికి ఇక్కడికి వస్తాడు. లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్ అడుగుతాడు. నువ్వు ఇస్తావా సంతూర్?
ఆ ఫుటేజ్ నేను డిలీట్ చేసేసానుగా.
ఊప్స్.
అంటే I have to save my identity కదా. లాస్ట్ టైం నువ్వు వచ్చినప్పుడు నా చేతిలో ఇవి పట్టుకున్నావు కదా, you being physical, అందుకే మొత్తం డిలీట్ చేసేసాను. నేనేం తప్పు చేయలేదు కదా పెన్సిల్. ఊప్స్,
మరి ఎప్పటిది?
ఆఫ్ కోర్స్ ఫుటేజ్కి సంబంధించిన వరకు you don't exist, but you exist in my heart. Okay, I'm not gonna delete that. By the way, this is your second date. We're going steady. A pencil గడా, we going steady da. We have to celebrate.
Hello
Hello, I'm the officer, chief security officer.
Gachibowli road number 64లో మీకు ఒక ఏటీఎం ఉంది, అవునా?
ఉందియా?
ఆ ఏటీఎం సీసీ కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ కోసం కొంతమంది ఇక్కడికి వచ్చారు. వాళ్ళు మీ బ్యాంక్ వచ్చినప్పుడు మీ ఆఫీస్ బయట ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ నాకు కావాలి.
కుదరదుగా.
ఏంట్రా కుదరదు?
వాళ్ళు వాళ్ళు వచ్చారు సార్. మీరు అడిగిన ఫుటేజ్తో పాటు వాళ్ళు వచ్చినప్పుడు ఫుటేజ్ కూడా తీసుకెళ్ళిపోయారు సార్. చాలా భయంకరమైన గ్యాంగ్ సార్. మీరైనా ఇలా పద్ధతిగా కాలర్ పట్టుకుని అడుగుతున్నారు. వాళ్ళైతే 4 పీకారు సార్. వాళ్ళందరికంటే కూడా వాళ్ళతో పాటు వచ్చినాడు ఇంకా డేంజరస్ సార్.
ఎలా ఉంటాడో?
6 feet height ఉంటాడు సార్. మేబీ ఒక 2 inches తక్కువ అనుకుంటా. 6 ప్యాక్ యాప్స్ ఉంటాయి సార్. అందులో కూడా ఒక 2 తక్కువ అనుకుంటా. పవర్ఫుల్గా హల్క్లా ఉంటాడు సార్. అంటే కోపం రాకముందు హల్క్ లాగా. తెలివైనడు, స్మార్ట్, ఆ స్టైలు, ఆ స్వాగ్.
పేరేమైనా చెప్పాడా?
దేవ్ అని వాడు ఎవడి గురించి చెప్పాడు సార్, వీడి పేరు చెప్పలేదు. ఆ దేవన్నోడిని పట్టుకొని వీళ్ళు చంపేయాలనుకుంటున్నారు సార్. చాలా పెద్ద క్రిమినల్ గ్యాంగ్ సార్. ఆ దేవ్గాడు కనుక దొరికాడంటే వీళ్ళు వేసేస్తారు సార్.
ఏంట్రా నన్నేసేది?
మిమ్మల్ని కాదు సార్, ఆడెవడు సార్ మీరు దేవా?
హలో
దేవ్, వాళ్ళు ఎక్కడున్నారో తెలిసింది. లొకేషన్ వాట్సాప్ చేస్తున్నా, అర్జెంటుగా వచ్చాయి.
వస్తున్నా.
వెళ్ళరండి sir. Sir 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 sir
Hey pencil గాడ గుచ్చావు గుండె కాడ నా మొనగా పెన్సిల్ గాడా. ఉప్స్.
sir ఇక్కడేం పని సార్?
ఎప్పుడు చూసావాళ్ళని?
డబ్బు పోయిన ముందు రోజు మన ఇంటి బయట నువ్వు చెప్పిన సేమ్ ఏజ్ గ్రూప్ 5 లేడీస్, వాళ్ళతో ఒకడు ఒక బ్లూ అంబాసిడర్లో మన ఇంటి బయట వెయిట్ చేస్తుంటే నీ ఫ్యాన్స్ అనుకుని లైట్ తీసుకున్నాను. ఆ రోజు నువ్వు ట్రాన్స్ఫార్మర్ గుద్దిన మన రేస్ కార్ని ఇక్కడ దగ్గరలో ఉన్న సర్వీస్ సెంటర్కి తీసుకొచ్చాను. అప్పుడు చూశాను, ఈ బిల్డింగ్లోనే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారని తెలిసింది. అయినా వాళ్ళు వీళ్ళు ఒక్కరైనా ఎలా తెలుసుకోవడం? మన ఇద్దరం వాళ్ళని దూరం నుంచే చూశాం.
ఏయ్ దిగు.
బుద్ధి లేదా? బుద్ధి లేదా అని అడుగుతున్నాను. ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? అదేనయ్యా, టీవీలో బొమ్మ రావటం లేదు, అందుకే వెంటనే రిపేర్ చేయాలని తెలీదా మీకు?
ఏంటి సార్?
ఆ ఆరుగురిని చూశానన్నావు కదా, వాళ్ళల్లో ముసలిదేనా?
చిచి కాదు సార్, అసలు పోలికే లేదు.
షూరా?
షూర్ సార్, ఆ ముసలావిడ చాలా షార్ప్ సార్. ఈవెన్ చూడండి, పండిపోయిన పనసకాయలు ఎలా ఉందో.
ఇదిగో ఏంటా గుసగుసలు? ఏయ్, వాడెవడు వెనకాల? నిన్నే అడిగేది. వాడిని చూడు, పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళలాగున్నాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చి తలుపు తట్టారో తంతాను. వెళ్ళండి ఇక్కడి నుంచి, వెళ్ళి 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 వెళ్ళు. నాకు చాలా పనులు ఉన్నాయి, సినిమాలు చూడాలి, సీరియల్ చూడాలి, వెళ్ళండి.